nabhishila బొడ్రాయి దేవుడు అంటే ఎవరు, ఎందుకు ప్రతిష్ఠిస్తారు ఆ దేవతను అనే విషయాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక గ్రామం కొత్తగా ఏర్పడినప్పుడు అక్కడున్నటువంటి దుష్టశక్తులు కానీ ఉగ్రభూతాలను కానీ తరిమి కొట్టడానికి ఒక దేవతా స్వరూపాన్ని ఏర్పరచుకుంటారు. అది కూడా గ్రామాన్ని మొత్తం కొలతలు వేసి గ్రామం మధ్యలో నిలబెట్టే శిలనే బొడ్రాయి లేదా nabhishila అని అంటారు. వాస్తవానికి ఈ దేవత పేరు శీతలాంబ అమ్మవారు. శీతలాంబ అమ్మవారు బీజాక్షరాల సంపుటి. 96 రకాల రాక్షస స్వరూపాలను, 108 రకాల ఉగ్రభూతాలను తరిమి కొట్టడానికి ప్రకృతి స్వరూపిణిగా శీతలాదేవి అవతరించి అర్ధరాత్రి సంచరిస్తూ ఇంటింటిలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని ప్రసాదించే తల్లి. ఈ బొడ్రాయి విగ్రహ ప్రతిష్టాపన ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, నియమాలు ఏంటి, దేవుణ్ణి నిలబెట్టినప్పుడు 3 రోజులు చేసినటువంటి భక్తుల హడావుడి, సంబరాలను, జాతరను గురించి ఫుల్ వీడియో మన ఛానల్లో ఉందండి. దాన్ని షార్ట్స్లో రిలేటెడ్ వీడియోగా పెడుతున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.